నేను శిరీషన్ మాట్లాడుతున్నానండి ఫ్రమ్ గాజువాక. అండ్ మా కిడ్ హన్విక అండ్ నేను పార్టిసిపేట్ చేస్తున్నామండి. ఈ ఎం ఈవెంట్స్కి చాలా thank you చెప్తున్నాను. సో నేను మిసెస్లోని సెకండ్ రన్నరప్గా గెలిచానండి. So thank you so much M Events and Mercy గారు. సో నాకు చాలా సపోర్ట్ చేశారు. ఇది యాక్చువల్లీ నాది ఫస్ట్ టైం అండి. సో నాకు చాలా ప్యాషన్ ఉండే, బట్ ఇది ఒక అవకాశాన్ని నేను వినియోగించుకొని నేను విన్నర్ అయినా చాలా ధన్యవాదాలు చెప్తాను ఎం ఈవెంట్స్కి. Thank you ma'am, thank you.
అందరికీ నమస్కారం. Myself Soujanya, I'm from Vizag. So thank you so much for this opportunity. నిజంగా నేను అనుకోలేదు, this is my first time. Thank you Mercy ma'am. నిజంగా మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఈ ప్లాట్ఫామ్కి వచ్చాను. సో నాకు మోడలింగ్ అంటే చాలా ఇష్టం. సో నాకు ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియలేదు. సో మన AP Filmఫెడరేషన్ ద్వారాగా నేను అప్రోచ్ అయ్యి అండ్ మన మెర్సీ మ్యామ్ సపోర్ట్ వల్ల వచ్చాను. Thank you so much ma'am for giving this a platform. Thank you so much.